విద్యార్థుల్లో సృజనాత్మకత శక్తిని వెలికి తీసేందుకు ఉపాధ్యాయులు కష్టించి పనిచేయాలని, అప్పుడే విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదిగే అవకాశం ఉంటుందని కిడ్జీ గాజువాక బ్రాంచ్ ప్రిన్సిపల్ నీలిమ అన్నారు. 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గాజువాక కిడ్జీ స్కూల్ ఆవరణలో చైల్డ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ school director Srinivasarao, principal Neelima ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్లో సైన్స్ కి సంబంధించిన వ్యవసాయం, పరిశ్రమలు, ఖగోళం, పచ్చదనం, పరిరక్షణ పలు అంశాలపై విద్యార్థులందరూ ఈ ఎగ్జిబిషన్లో పాల్గొని వివిధ ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనలను విద్యార్థులు, తల్లిదండ్రులు ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ తమ పిల్లలను ఈ స్కూల్లో చదివించడం చాలా సంతోషకరంగా ఉందని, మెరుగైన వైద్య నేర్చుకుంటున్నారని తెలిపారు. స్కూల్ ప్రిన్సిపల్ నీలిమ మాట్లాడుతూ తమ కిడ్జీ స్కూల్లో విద్యార్థులకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కు అనుగుణంగా తమ ఉపాధ్యాయులు బోధన చేస్తున్నారని, భవిష్యత్తులో ఇక్కడ చదువుకున్న విద్యార్థులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న విశ్వవిద్యాలయాల్లో చదువుకోవడానికి అనుగుణంగా విద్యతో పాటు క్రమశిక్షణ నేర్పుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్తే అండి. This is Kidzee Gajuwaka branch in BC Road. Now we shifted to Kakatiya Road, and this branch is from 3 years. This is the third academic year. We are very happy today, and this big gathering is really like a festival in our school. All the children are speaking about their projects, and parents are literally very happy, like tears are rendering in their eyes. This is a very happiest moment for us because we feel like they all are our children, and even parents are saying the same, and their output, growth, everything was really good. And today this expo is completely like a student should know about what all the things were happening all around, and they have to speak about that. And also every student should be like very strong enough to speak about anything. That is the main concept why we arrange this Child Expo projects. And we are really thankful for all the parents. They have given lots of efforts and they have given big, big projects for us. And even the children are very good and they are speaking best about their project. We are very thankful for all the cooperation from the parents, and we are so happy for this day. Thank you.
వాడు నర్సరీనా? ఓకే. యా, మా అబ్బాయి అయితే నర్సరీలో చదువుతున్నాడండి. నేను యాక్చువల్గా భయపడ్డాను జాయిన్ చేసేటప్పుడు, ఎలా ఉంటుంది స్టడీ, అది ఎలా ఉంటుంది అని చెప్పి చాలా చాలా భయపడ్డాను. ఎందుకంటే మా వాడు బేసికల్గా కొద్దిగా అల్లరి ఎక్కువ. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటాడని. బట్ నేనేం చెప్పకపోయినా సరే వాడే వాడి యాక్టివిటీస్ అన్ని వాడే చేసుకుంటాడు. నెక్స్ట్ వాడి హోంవర్క్ కానీ ఏదున్నా అన్నీ వాడే చేసుకుంటాడు. మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈవెన్ ఫుడ్ విషయంలో కూడా మొత్తం అంతా వాడే వాడే దగ్గర ఉండి తింటాడు తప్ప మమ్మల్ని ఎప్పుడు ఏ ఇబ్బంది పెట్టలేదు. నేనైతే జాయిన్ చేసినప్పుడు భయపడ్డా, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ నాకు అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నేను ఇక్కడ ఉన్న లేకపోయినా, దగ్గర ఉన్నా లేకపోయినా సరే వాడు గెట్ అయిపోతాడనే నమ్మకం అయితే నాకు కిడ్జీ స్కూల్ ఇచ్చింది. Thank you.
आज के इस इवेंट में, किड्जी स्कूल में जो ये इवेंट हो रहा है बच्चों का एक्सो, इसमें बच्चों ने सबको इतने अच्छे से अच्छी नॉलेज में अवेयरनेस दिया गया है कि हमें फार्मिंग को कितनी वैल्यू देनी चाहिए और हमें रिन्यूएबल रिसोर्सेज जो हम रीयूज़ कर सकते हैं उसके बारे में बहुत ही अच्छी अच्छी नॉलेज बच्चों ने पेरेंट्स के साथ, सबके साथ शेयर किया है कि इतना अच्छा है कि अप्रिशिएट करने के लायक है। सो बहुत ही अच्छा किया और मेरे मतलब जितना मैंने एक्सेप्ट किया था, एक्सपेक्ट किया था, उससे काफ़ी अच्छा है and very nice. And teachers, all other staffs, thank you so much to cooperate and to develop our children in this way. Thank you so much.
అటువంటి యొక్క ఎక్స్పో చాలా బాగున్నది. సో కిడ్స్ అందరూ కూడా చాలా ఇన్నోవేటివ్ గా తయారు చేశారు. పేరెంట్స్ ఎఫర్ట్స్ ఎంత ఉన్నా కూడా మెయిన్ గా కిడ్స్ అలయకుండా చాలా బాగా వారి యొక్క టాలెంట్ ని కానీ వారు మెమరైజ్ చేసింది అంతటా కూడా చెప్తూ ఉంటున్నారు. మా పిల్లవాడనే కాకుండా రిమైనింగ్ అందరూ కిడ్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు. We are so proud to be part of Kidzee. Thank you so much. Thank you everyone.
ఈ యొక్క కిడ్జీ స్కూల్లో ఇలాగా బాగా చేస్తున్నందుకు పిల్లలు చిన్నప్పటి నుంచే, అంటే మా పిల్లాడు ప్లే గ్రూప్ నుంచి ఇక్కడే చదువుతున్నాడు. ఇప్పటి నుంచి play group, nursery, LKG, junior కేజీకి వచ్చే వరకు కూడా ప్రతి సంవత్సరం చాలా అభివృద్ధి పొందుతూ ఉన్నాడు. ఫస్ట్ నుంచి ఏంటంటే పిల్లలు ఏంటంటే బుక్స్ కి అడిక్ట్ అవ్వట్లేదండి. వాళ్ళు ఏంటంటే అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నారు. పిల్లలు ఓన్లీ బుక్స్ కి అడిక్ట్ అయిపోయి, ఫోన్ కి అడిక్ట్ అయిపోయి అలా చేయకుండా ఈ స్కూల్ ఎలా ఉన్నది అని అంటే స్కూల్ ఎక్కువగా అంటే పిల్లలకి యాక్టివిటీస్ మీద, ప్రాక్టికల్ నాలెడ్జ్ మీద ఇంప్రూవ్మెంట్ ఇస్తున్నారు. ఇంకా గ్రీనరీగా పిల్లలకి సీడింగ్ నేర్పిస్తున్నారు. పిల్లలకి మంచి మంచి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళకి దాని నుంచి చిన్నప్పటి నుంచే బిడ్డలకి ఏంటంటే మంచిగా అభివృద్ధి పొందడానికి బాగా ఎక్స్పోజ్ అవుతూ ఉన్నారు. ఇంకా ఈ యొక్క సెల్స్ కి, మొబైల్స్ కి కాకుండా లైక్.